Triple R cinema తర్వాత mega power star Ram Charan single హీరోగా వచ్చి చాలా సంవత్సరాలైంది. మొదట గేమ్ చేంజర్ సినిమాతో మనం ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఇటీవలే సంక్రాంతికి సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో మొదలైంది, కానీ డైరెక్టర్ శంకర్ ఈ సినిమా షూటింగ్ని ఆలస్యం చేస్తూ వచ్చారు. దీంతో mega power star Ram Charan అభిమానులు ఇటీవలే సంక్రాంతికి ఈ సినిమాని బాగా ఎంజాయ్ చేసిన విషయం విదితమే. ఇక ఈ సినిమా తర్వాత డైరెక్టర్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాకి రెడీ అయిపోయారు mega power star Ram Charan. Peddi సినిమాతో ఆయన ఫుల్ బిజీగా మారిపోయారు. ఈ సినిమా పాన్ ఇండియా సినిమాగా మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇలా mega power star Ram Charan వరుస సినిమా షూటింగులతో బిజీ అయిపోయారు. బుచ్చిబాబు సానా డైరెక్షన్లో వస్తున్న సినిమా తర్వాత సుకుమార్ దర్శకత్వంలో తన కెరీర్లో పదహారు సినిమా అయిపోయిన తర్వాత పదిహేడు సినిమాని స్టార్ట్ చేయనున్నారు mega power star Ram Charan. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan ఇంటికి తాజాగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా, అలాగే కూతురు ఆద్య ఇద్దరూ వచ్చారట. దీంతో వాళ్ళని చూసి రామ్ చరణ్ ఎమోషన్ అయినట్లు తెలుస్తోంది. అనంతరం ఇరువురు మాట్లాడుకున్నారట, గిఫ్ట్లు కూడా ఇచ్చారట రామ్ చరణ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan విషయానికి వస్తే ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చి సాలిడ్ హిట్ సొంతం చేసుకున్నారు. ఈ సినిమా మొదటి రోజు నుంచి మిక్స్డ్ టాక్ సొంతం చేసుకోవడంతో రామ్ చరణ్ తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి.